గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండనుంది?
కర్కాటక రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ప్రధానంగా దశమంలో రవి, లాభంలో గురువు, తృతీయంలో కేతువు. శ్రేష్టమైన ఉద్యోగ ఫలితాలుంటాయి. పదోన్నతులు గోచరిస్తున్నాయి. పదవిలో కీర్తి లభిస్తుంది. మంచి గుర్తింపును సాధిస్తారు. సుస్థిరత లభిస్తుంది. చంచలత్వం పోతుంది. ఉద్యోగంలో ఏదనుకుంటారో అది కలిసొస్తుంది. అభివృద్ధిని త్వరగా సాధిస్తారు. ధనాన్ని పొదుపుగా వాడుకుంటే రుణ సమస్యలు ఎదురుకావు. ఒత్తిడిలో ఖర్చు అధికమవుతుంది. పని చేయబోయే ముందు ఒకటికి రెండు సార్లు పునరాలోచించండి. ఆవేశపరిచేవారుంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మన ప్రమేయం లేకపోయినా మన మీద నిందలు మోపాలని చూస్తారు. అనాలోచితంగా ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. తోటివారి సహకారం లేదా కుటుంబ సభ్యుల సూచనలు తప్పనిసరిగా అవసరమవుతాయి. గురుబలం వల్ల గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. వాస్తవాలకు దగ్గరగా ఆలోచించి తగు విధంగా ప్రవర్తించండి. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో జాగ్రత్తగా పనిచేయండి. ఆశించిన లాభాలు వచ్చేంత వరకు కృషిని కొనసాగించండి. విభేదాలు రాకుండా సున్నితంగా సంభాషించాలి. మంచి సమన్వయంతో శాంతియుత జీవనం కొనసాగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
కర్కాటక రాశి వారి ఇష్టదేవతను స్మరించడం చాలా మంచిది.
వీరు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
చంద్రదోషం ఉన్నది నవమంలో కాబట్టి చంద్రప్రీతిగా దుర్గా అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది గురువుగారు?
చంద్రుడికి ఇష్టమైన బియ్యాన్ని దానం చేయండి.